అన్నా నమస్తేనే, బాగున్నారా అన్న?
అన్న నమస్తే. ఫైన్ అన్న.
నా గుర్తున్నా, మహబూబాబాద్ ఉద్యమకారుణ్ణి, congress కార్యకర్త.
అన్న
ఏందన్నా ఈ గతి ఏందన్నా? ఈ దొంగ ప్రభుత్వానికి ఎందుకు కొట్టాలన్నా? చెప్పుతోను కొట్టాలా, ఏం కొట్టాలన్నా?
ఇక నేను అనిపిస్తున్నట్టుంటుంది ఇప్పుడు. నేను నీకు తానా అంటే తందన్న అన్నా అనుకో, ఇక నేనే అన్నట్టుంటుంది ఇది.
ఏందన్నా ఈ kcr కొంచెం మోసం చేసిందంటే నమ్మి ఈయన నాకు నాలాంటి కార్యకర్త నన్ను నమ్మి ఇంకో 10 మంది ఓటేసిరన్న ఈయనకి. మేము దగ్గర ఉండి వేయించిన ఇంత మోసం చేస్తున్నాడు ఏందన్నా? అన్న స్టేటస్ అదే చూపిస్తుందన్న, ఆధార్ కార్డులోని పేరు, రుణ ఖాతాలోని పేరు అదే స్టేటస్ ఇప్పుడు కూడా కాలే అన్న మాఫీ, అదే స్టేటస్ చూపిస్తూనే ఉన్నది.
ఓకే.
ఆయనేమో మొన్న మన 3 లక్షలు, మొన్న నాలుగో విడతలో 3 లక్షలు మాఫీ చేస్తా అని చెప్పేసి ఇవి కూడా ఉందన్నాడు కదా అన్న. ఆధార్లోనే తప్పు, సాంకేతిక కారణాలు అవి కూడా అయితేనే అని చెప్పేసి అన్నారు అన్న.
అవును అవును.
రుణమాఫీ 100%లో 30% అయిందన్న, 70% మాఫీ కాల. మన సీఎం గారేమో 100% పూర్తి అయింది అంటారు. మరి
లే నేను లెక్కేసిన రాష్ట్రంలో తీసుకున్న అకౌంట్స్ ఎన్ని, దాంతోపాటు రైతులకు ఇస్తాన డబ్బులు ఎన్ని అని లెక్కేస్తే అది 65 నుంచి 70% అయి ఉంటుంది అంతే. ఇంకొక 30% ఇంకా వెయిటింగ్ ఉన్నారు.
మరి
సరే, నేను అయిందని కూడా కాలేదనొద్దు, అయింది అయిందనాలే, కాంది కాదనాలే అన్నట్టే. మనము 22 మనం మొన్న లెక్క చూసినాం కదా, ఎన్ని 25 లక్షల కుటుంబాలకు వచ్చినాయని చెప్పి, 25 లక్షల రైతులకి అది బరాబర్ అయితే మనకు అలా కరెక్ట్ వచ్చినట్టే. ఇంకా 42 లక్షలలో ఇంకా 17 లక్షల మంది వెయిటింగ్ అన్నట్టు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా సొసైటీ బ్యాంక్ ఉంది, అందులో సొసైటీ బ్యాంక్ లో 3000 మందిలో దాదాపు 700 మందిదే అయిందన్న మాఫీ.
అదే అదే అంటే కొన్ని చోట్ల కొన్ని ఇట్లా జరిగినాయి కదా, ఎక్కువ తక్కువ తక్కువ ఎక్కువ అయినాయి కదా. కొన్ని కొన్ని ఊర్లో అన్న మా ఊర్లో ఖాళీ ఒక 10-15 మందికి కానట్టుంది, అందరికి అయిపోయిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు అట్లా.
ఇది ఎట్లా అన్నా మరి? ఆధార్ కార్డులో ఉన్న పేరు, రుణ ఖాతాలో ఉన్న పేరు వేరుగా ఉన్నది.
నీది ఖచ్చితంగా అవుతుంది.
అంతకుముందు ఏమో ఇది
నీది నీకు చెప్పినా కదా మొన్న కూడా, మొన్న అయ్యేది ఉండే అసలు, కానీ వాళ్ళు అంటారు కదా ఇంకా కొంతమంది పెండింగ్ ఉన్నాయని.
ఎట్లా అన్నా? ఏవో గారిని అడిగితే వాళ్ళు మాకు సంబంధం లేదు
ఎవరిని అడగకన్నా ఈ లాస్ట్ విడతల ఆశ పెట్టుకొని ఉండుర్రి, ఇదే హోప్ మనదిగా.
అన్న. నీకు వాట్సాప్ కూడా పంపినా చూసినావా అన్న?
చూసినా అన్నా నేను అన్న ఇట్లాంటివి చాలా ఉన్నాయి, ఇంకా నీ ఒక్కంది కాదు. ఇందాక ఇద్దరు ముగ్గురు కాలర్స్ కూడా అదే చెప్పారు, విన్నారు కదా.
అదే అన్న చూస్తూనే ఉన్నా.
యా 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 వెయిటింగ్ అన్న, తప్పకుండా అవుతుంది
అయితే నాన్న మొత్తానికి అసలు కాదా, ఏదైనా అవ్వదంటే మేము గమ్మున ఉంటాం అన్న, ఆశ పెట్టుకోకుండా.
అన్న. మొన్న నేను వ్యవసాయ శాఖ చెప్పింది అవుతుందట అంటే నమ్మలేరు, నిన్న మంత్రి చెప్పిండు రాష్ట్రంలో అంటే నమ్ముతలేరు. వెయిట్ చేయండి అన్న, అవుతుంది. అయితే నేను వాళ్ళని మోస్తలేను, వాళ్ళకి సపోర్ట్ చేస్తలేను, కానీ చేపిస్తా, దొంగలతోని పని చేపిస్తా,
అవునన్నా సరే అన్న, జరా ఫైట్ చేయండి అన్న.
ముందర ముందర పడేలాగా చేస్తా. ఇంకా ఇంతమంది వెయిట్ చేస్తున్నారని రోజు ఒత్తిడి తీసుకొస్తా, ఓకేనా?
సరే ఓకే, thank you అన్న.
హలో
అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
అన్న ఇది ఒక్క నిమిషం అన్న, మా వాళ్ళు మాట్లాడుతా, ఆదిలాబాద్ నుంచి మాట్లాడుతున్నాం మేము.
ఇవ్వండి అన్న, ఇవ్వండి.
ఒకసారి మాట్లాడుతున్నా.
అన్న గుడ్ మార్నింగ్ అన్నయ్య.
అమ్మ గుడ్ మార్నింగ్ అమ్మ.
అయితే అన్నయ్య మేము ఆదిలాబాద్ డిస్టిక్ జైనథ్ మండల్ మాంగుర్ల విలేజ్ నుంచి మాట్లాడుతున్నాం అన్న.
అమ్మ
అయితే అన్నయ్య అంతకుముందు కాస్ట్ కాలం పానీల మీద అమ్మ లోన్ లేపింది.
ఓకే
అయితే అన్నయ్య దాని గురించి ఏం వాళ్ళు రెస్పాన్స్ ఇయ్యక 2020లో ఒకసారి రెన్యువల్ చేయించుకుంది అమ్మ.
ఓకే
2019లో అయింది రెన్యువల్.
రెన్యువల్
అయితే 2018 నుంచి పహానీలు ఆపేశారు కదా అన్నయ్య.
అవును.
అయితే ఈ పహానీల వల్ల ఏమైంది, పహానీ లేకపోతే రెన్యువల్ చేయను నేను లోన్ ఇయ్యను అనేసరికి అట్లనే ఆపేసింది అమ్మ. ఆపేస్తే తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2020లో అమ్మ నువ్వు రెన్యువల్ డేట్ వచ్చింది రెన్యువల్ చేయించుకోవాలన్నారు. అయితే అమ్మ ఏం చేసింది, 12,000 వడ్డీతో అన్నయ్య రెన్యువల్ చేయించుకుంది.
ఓకే
అయితే అందులో ఫీల్డ్ ఆఫీసర్ ఏం చేశారు, అమ్మకి చదువు రాదు, నాకు మ్యారేజ్ అయిపోయింది, తమ్ముడు చిన్నగా ఉన్నాడు అన్నయ్య.
ఓకే ఓకే.
అయితే ఆయన ఏం చేసిండు, కట్టినట్టుగా అందులో కంప్యూటర్ లో యాడ్ చేసుకోలేదు అన్నయ్య సిస్టమ్ లో. డబ్బులని మంచిగా బ్యాగ్ లో చదువుకున్నాడు 12,000, ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిండు అన్నయ్య.
అమ్మా
అయితే అమ్మ చూసి, అయితే నేను ఒకసారి వచ్చి చూసేసరికి అన్నయ్య బ్యాంక్కి వెళ్ళేసరికి అందులో రెన్యువల్ అయినట్టు లేదు.
ఓకే.
అమ్మనేమో రెన్యువల్ చేయించుకున్నానని అమ్మ చెప్పింది అన్నయ్య.
పైసలు ఇచ్చిందంటే క్యాష్ ఇచ్చిందా, ఎట్లా ఇచ్చింది? చెక్ రూపం ఇచ్చిందా, ఏమిచ్చింది?
క్యాష్ ఇచ్చింది అన్నయ్య, క్యాష్ ఇచ్చింది.
అయ్యో.
అయితే అన్నయ్య క్యాష్ ఇచ్చేసరికి అది
వాడేమన్నా రిసిప్ట్ ఇచ్చిండా? అప్పుడు రిసిప్ట్ ఏమన్నా ఇచ్చిండా?
ఏమి ఇయ్యలేదు అమ్మ, తర్వాత రా సిస్టమ్ పనిచేయట్లేదు 2-3 డేస్ అన్నాడంట అన్నయ్య.
అయిపోయా, మోసపోయినాం.
మోసపోయిందని ఇక అప్పటి నుంచి అన్నయ్య కట్టడం మానేస్తే 3 years నుంచి మేము రెన్యువల్ చేయించుకోకుండా అట్లనే ఉన్నాం అన్నయ్య.
అబ్బా.
అయితే ఇప్పుడు దీని సమస్య ఎట్లా అన్నయ్య?
ఒక్కసారి మోసపోయినాం మనము, కానీ తర్వాత అయినా దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సి ఉండే.
అవును,
మరి అప్పుడే దొంగ ఎవడో అని దొరకబట్టాల్సి ఉండే కదా, పైసలు తీసుకొని పారిపోయినోని.
అంటే ఏమంటున్నారు తెలుసా, మాకు తెలియదు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయిండో ఏమో ఆ సార్ తెలియదు అని అంటున్నారు అన్నయ్య.
అమ్మ ఇయ్యాల రేపు ఒక మనిషిని పట్టుకుంటూ కష్టమా? ఆధార్ నెంబర్తోనో మనిషిని చాలా ఈజీగా దొరుకుతారు. ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా దొరకబడదురు కదా. మాకు ఇప్పట్లో పైసలు ఎత్తుకపోయిండని
అవును, కాకపోతే అంటే అన్నయ్య నేను 1 year రాలేదు, ఆ లోపు కట్టిన తర్వాత అమ్మ నేను ఇట్లా జరిగిందని అనుకోలే 1 year.
అనుకోలేవు. తెలిసిన తర్వాత అన్న మనము పలానా మనిషి పేరన్నా చెప్పి, ఇగో ఈ మనిషికి మేము ఇన్ని పైసలు ఇచ్చినాం, రెన్యువల్ చేస్తా అన్నాడు కానీ చేయలేదు, మరి మాకు మోసం అయిందని చెప్పి ఒక లెటర్ ఇచ్చి ఉంటే పోలీసు వాళ్ళు పట్టుకుంటోళ్ళు లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకుంటోళ్ళు, దొరికేటోళ్ళు.
అవునా అన్నయ్య, అది చెయ్యలేకపోయినా ఆల్రెడీ నేను మొన్న 3-4 డేస్ బ్యాక్ వెళ్ళి అమ్మ బాగా లొల్లి పెట్టింది మేనేజర్ తోటి.
కరెక్టే. కానీ ఇక కొంత మనదే తప్పిదం అయిపోయింది ఆడ, మనమే మిస్ చేసుకున్నాం. అంటే ఒక దొంగను నమ్మినాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును అన్నయ్య, మరి దీని గురించి ఇప్పుడు పహానీ సమస్య ఏమన్నా మీరు మీ దగ్గర ఏమన్నా వచ్చిందా ఇన్ఫర్మేషన్?
ఆహా, అదేమి రాలేదు. కానీ ఇప్పుడు మీది ఎంత ఉంది లోను?
అన్నయ్య 1,60,000 ఉంది అసలు.
ఓకే, మీకు రుణమాఫీ స్థితి అని ఏం చూపిస్తుంది ఏవో దగ్గర?
ఏం లేదన్నయ్య, ఇంకా రాలే. అయితే దాన్ని బాగా వడ్డీతో కలిపి 2,50,000 అయిందని మేనేజర్ చెప్తున్నాడు, 2,40,000 అని ఫీల్డ్ ఆఫీసర్ చెప్తున్నాడు.
స్క్రీన్ షాట్ ఉందా?
2 లక్ష
దాని స్క్రీన్ షాట్ ఉందా మీ దగ్గర? ఫోటో కానీ స్క్రీన్ షాట్ కానీ అది నాకు వాట్సాప్ పంపండి.
ఉన్నాయి అన్నయ్య.
అయితే 2 లక్షల కంటే పైన ఉన్న దాంట్లో మీకు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది రెన్యువల్ చేయకపోయినా పడ్డాయి, పడలేదని ఏం లేదు, కానీ రెన్యువల్ అనేది ఖచ్చితమైన ప్రొసీజర్ అన్నట్టు బ్యాంకర్స్ది.
అవునా?
అయితే రెన్యువల్ చేయకపోయినా లోన్ మాఫీ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు
అదే అన్నయ్య, అయితే ఈ కాస్త కాలం పానీలు ఉన్నాయి కదా, అయితే ఒక ఎకరం మేము పాస్బుక్ పెట్టింది, ఆ పాస్బుక్ కి ఈ 3 ఎకర్స్ పానీలేమో యాడ్ చేసి పెట్టింది అమ్మ.
అదే అది అర్థమైంది. అయితే 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళది వచ్చినప్పుడు మీకు రావాలి నేను అనుకోవడము. అందుకే ఒకసారి స్క్రీన్ షాట్లు అయితే పంపమ్మా, నేను చెక్ చేస్తా. ఒకవేళ అవకాశం ఉందో లేదో చెప్తా నేను.
అవునా? అయితే అన్నయ్య లేదు అనుకుంటే నేను ఏం చేస్తా అంటే బ్యాంక్ బుక్లలో ఇంతకు ముందు 3 ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన స్టేటసే ఉంది.
చెల్లె
అయితే ఒకసారి వెళ్ళేసి మరి ఏమంటారు దాన్ని స్టేట్మెంట్ తీసుకొస్తే అయిపోతుంది కదా, స్టేట్మెంట్ తీసుకొచ్చి మీకు పెట్టమంటారా?
అదైనా పెట్టండి, ఏదో ఒకటి నాకు ఒకటి ఆధారం చూపిస్తే, ఇంకొకటి ఆ రుణమాఫీ స్థితి ఆధారం అది కూడా ఫోటో పెట్టండి, స్క్రీన్ షాట్ వాట్సాప్లో చూద్దాం ఒకసారి ఏమన్నా అవకాశం ఉందా, మరి ఎప్పుడు వస్తుంది.
అయితే ఏమంటున్నారంటే 2 lakhs above ఉంది కదా, పైనుంచి కట్టండి, పైనుంచి కడితే మేము అప్పుడు చెప్తామని ఒకసారి అన్నారు అన్నయ్య. తర్వాత ఏమంటున్నారు?
నో ఇప్పుడు కట్టొద్దు, ఇప్పుడు కట్టకండి, ఎట్లాగూ రెన్యువల్ చేయలేదు, ఆగిపోయింది, 3 ఏళ్ళు అవుతుంది.
అవును
ఇప్పుడు కట్టడం వల్ల ఏదో జరిగిపోతుంది అనేది కూడా ఏం లేదు.
అవును అవును
ఒకవేళ వచ్చేది ఉంటే ఇప్పుడు ఈ 2 లక్షల కంటే పైన వాళ్ళకి ఇచ్చే షెడ్యూల్ ఉంటుంది కదా, అప్పుడు ప్రయత్నం చేద్దాము.
అవును.
కడితే వస్తుందేమో, బ్యాంక్ మేనేజర్ను అటు ఏవోని అడిగే కడదాం, గట్లా మిస్ చేయొద్దు.
అన్నయ్య ఇంకోటి ఏంటంటే ఈ కాస్త కాలం పానీలు ఉన్న వాళ్ళకి ఎవరికి కాలేదనే వచ్చింది. 1 lakh కి ముందున్నా, 150 ఉన్నా, ఇప్పుడు 2 lakhs ముందున్నా అన్నయ్య ఎవరికి వచ్చిందనంటే
అంటే రెన్యువల్ చేసినప్పటికీ కూడా, అంటే అన్నీ పర్ఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా కాలేదని వచ్చిందా?
అవును, ఇప్పుడు చాలా మంది రాలేదు రాలేదని అంటున్నారు అన్నయ్య విలేజ్లలో.
ఓకే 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 నాకు ఒక్కటి
అయితే దాని గురించి మీరు ఏం ఇన్ఫార్మ్ చేయట్లేదు యూట్యూబ్ ఛానల్లో అని నేను మీకు మెసేజ్ కూడా పెట్టా.
<laughs> అదే అదే చూసిన చెల్లె. అయితే నేను ఏమంటున్నా, 1, 2 వస్తే వచ్చి ఉంటాయి ఇట్లాంటివి. నేను ఒకసారి చెక్ చేసుకుంటా, ఎవరన్నా ఉంటే మనం క్రాస్ చెక్ చేద్దాం, నిజంగా ఎవరికైనా వచ్చిందా రాలేదా తెలుసుకుందాం మనము, దాన్ని బట్టి చెప్తాను.
అన్నయ్య దీని ప్రాబ్లం కనుక్కోండి, పానీళ్ళ వాళ్ళకి వచ్చిందా రాలేదా అనేది.
ఎస్
ఇక్కడైతే ఉన్నారు అన్నయ్య, పానీళ్ళ వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ డిస్టిక్ లో.
ఎస్ సరే అమ్మా, నేను కనుక్కుంటా తప్పకుండా. నేను నాకైతే పంపించు.
అన్నయ్య మీకు స్టేటస్ పెడతాను, స్టేట్మెంట్ తీసుకొచ్చి అయినా పెడతాను ప్రజెంట్ది.
సరే చెల్లె పంపి. ఓకే ఓకే అమ్మా, ఓకే.
ఓకే అన్నయ్య.